City News కి స్వాగతం.
జై కాంగ్రెస్! సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, కొండ మురళి నాయకత్వం, కొండ సురేఖ నాయకత్వం. ఈరోజు 34వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనుల గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత 30-40 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో, ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ వీడి ఇతర పార్టీలకు వెళ్ళినా కూడా, పోలీస్ కేసులు పెట్టినా కూడా, మరియు జైళ్ళకు పంపించినా కూడా, చిత్రహింసలు పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఇన్ని సంవత్సరాలు ఉండడం జరిగింది. అదేవిధంగా నాతో పాటుగా నా వెనుక ఉన్న మహిళలు మరియు కార్యకర్తలు వీళ్ళందరూ కూడా శ్రీమతి గౌరవనీయులు కొండా సురేఖ గారి గెలుపు కోసము ఎంతో కృషి చేయడం జరిగింది. దానికి బదులుగా ఈరోజు ఇందిరమ్మ కమిటీలో ఇక్కడ ఉన్న వారిలో ఎవరికి కూడా పేరు రాలేదు. అదే కొండా మురళి, కొండా సురేఖ గారిని వాడెవడు వీడెవడు అని కొండా మురళి తిట్టిన వాళ్ళను కమిటీలో పెట్టి, ఇందిరమ్మ కమిటీలో పెట్టి, ఈరోజు ఆ కమిటీలలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే వచ్చినాయో ఆ కమిటీలో వారిని వాళ్ళ ఇళ్ళకు పోయి వాళ్ళు సర్వే చేయడం జరిగింది మున్సిపాలిటీలో. కానీ మరి ఇన్ని రోజులు సురేఖ మేడం గారి గెలుపు కోసం కృషి చేసిన వాళ్ళ పేర్లు ఎందుకు రావడం లేదు? అరే, మీరు వరంగల్లో కాంగ్రెస్ పార్టీ అసలు ఉందా లేదా? రౌడీలకు అప్పచెప్పిండ్రా? అసలు ఈ వరంగల్లో ఉన్న ఒక వ్యక్తి ద్వారా మా కొండా సురేఖ, కొండా మురళి గారు ఈ వాళ్ళకు లీజ్ ఇచ్చినట్టుగా ప్రజలందరూ అనుకుంటారు. అతను ఎవరైతే పేర్లు చెప్పిండ్రో ఆ పేర్లు మాత్రమే ఈ ఇందిరమ్మ కమిటీలో ఉన్నవి. అదేవిధంగా రానున్న కాలంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చాలా వెనుకబడి ఉన్నది. ఎందుకంటే కొండా సురేఖ గెలిచినప్పుడు మేమందరం కలిసికట్టుగా ఉండి దాదాపుగా 15,000 మెజార్టీ ఇచ్చినాం. అలాంటిది కొంతమంది రౌడీలను వాళ్ళ వీళ్ళని చేర్చుకున్న తర్వాత 25,000 మెజార్టీ ఎంపీ ఎలక్షన్లో తగ్గిపోయినది. తగ్గిపోవడానికి కారణం ఏంటి? మేము కాంగ్రెస్ పార్టీ వెనుకబడిపోయినందుకు మేము చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ఈ రోజు వరకు కూడా ఇప్పుడు ప్రజలు చాలా ఆశీర్వదిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. అలాంటి తరుణంలో కాకపోతే కొంతమంది రౌడీజం చేసే వాళ్ళను, రౌడీ షీటర్లను ముందు పెట్టుకొని నాయకులు వెళ్తుంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది నాయకులను, కొంతమంది వార్డ్ ప్రెసిడెంట్లను కూడా ఈ మధ్య కాలంలో ఆ రౌడీ పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టడం జరిగింది. అది మీ యొక్క పేపర్లో కూడా రావడం జరిగింది. ఈరోజు మేము అది సహించలేక మా కార్యకర్తలకు కానీ, మా ఇన్ని రోజులు సురేఖ మేడం కోసము అహర్నిశలు పనిచేసిన వారికి సరైన న్యాయం జరగాలి. వారికి న్యాయం జరగకుండా అయితే నేను అవసరం అనుకుంటే మన గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తప్పకుండా, మహేష్ అన్న గారికి దగ్గరికి తప్పకుండా మేము ఈ వరంగల్ నుంచి గాంధీ భవన్ 500 మందితోని పోయి అక్కడ నేను ఆమరణ నిరాహార చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నా కోసం కాదు, నా ప్రజల కోసం. నా ఏరియాలో అందరూ దాదాపుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భూపేష్ నగర్లో చాలా మంది పేదలు ఉన్నారు. అందరు ఇల్లు లేని వాళ్ళే. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి. వాళ్ళందరికీ న్యాయం ఎందుకు ఇప్పుడున్న కమిటీలో ఉన్న వాళ్ళు అందరు దొంగలు. దాదాపుగా ఒకరిద్దరు పేరు వాళ్ళు ఈ పార్టీలో పని చేయలేదు, కొండా సురేఖ మేడం గారికి పని చేయని వాళ్ళని పేర్లు పెడితే, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే అమ్ముకున్న వాళ్లకు ఆ కమిటీలో మీరు ఎలా పెట్టిండ్రు? దయచేసి సురేఖ మేడం గారు, మేము మీకు విన్నవించుకుంటున్నాము. అలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చుకున్న, అమ్ముకున్న వాళ్ళే మీరు ఈ కమిటీలో పెట్టిన కావచ్చు. రానున్న కాలంలో ఇట్లాంటి ఈ పేదవాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా అమ్ముకోవడానికి ఛాన్స్ ఉంటుందని మా ఆవేదనతో మీకు చెప్పుకుంటున్నాము. కొండ మురళన్నకు కూడా మేము చెప్పుకుంటున్నాము. ఇకనైనా కళ్ళు తెరిచి ఈ పేద ప్రజలందరినీ కాపాడవలసిందిగా, ఎవరైతే అన్యాయం చేసిండ్రో, ఎవరైతే అక్రమాలు చేసిండ్రో వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టి మీకున్న మంచి పేరును, మీకున్న సేవా గుణమును మీరు దాన్ని నిలుపుకోవాల్సిందిగా, ఎవరైతే కష్టపడి వరంగల్లో కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి ఇబ్బందుల పాలైన పార్టీ వాళ్ళందరినీ మీరు అందరూ దగ్గర తీసుకుంటారని ఆశిస్తున్నా. దయచేసి ఇకనైనా మీరు కళ్ళు తెరవండి, ఈ పేదవాళ్ళందరినీ ఆదుకుంటారని ఆశిస్తున్నా. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, ఇదే నిరంకుశ పాలన జరిగినట్టు ఏదుంటే మేము తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మరియు మహేష్ అన్న గారికి మేము విజ్ఞప్తి పత్రం తీసుకోబండి. దానికోసము మేము గాంధీ భవన్లో ఆమరణ నిరాహార దీక్ష త్వరలో చేపట్టబోతున్నా. ఇకనైనా దయచేసి మా విన్నపము మన్నిస్తారని, ఈ పేద ప్రజలందరికీ ఇండ్లు కానీ, వారు పెట్టుకున్న లోన్లు కానీ వాళ్ళందరికీ దక్కే విధంగా ఈ రౌడీ గుండాలను ఆ కమిటీల నుంచి తీసేయవలసిందిగా మనం చేసుకుంటూ సెలవు.
ఎన్నో కేసులు పెట్టారు మేడము. కాంగ్రెస్ గవర్నమెంట్ లేనప్పుడు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేడం వచ్చి వాడలో తిరిగినప్పుడు, 34 డివిజన్లో తిరిగినప్పుడు ఎవరూ రాలేదు. మేడం అప్పుడు చూసింది, ఎవరు తిరిగిండ్రు, ఎవరు కష్టపడ్డారు. అప్పుడు మేడం మాతో కూడా మాట్లాడడం జరిగింది. ఏమనంటే, కష్టపడ్డోళ్లకు ఫలితం ఉంటుంది అని మాతో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడేమో ఎవరు వచ్చిండ్రు, టీఆర్ఎస్ నుండి వచ్చి తిరిగిన వాళ్ళకు వాళ్ళ కమిటీలో నెంబర్ ఇచ్చి, మిగతా వాళ్ళకు ఇవ్వకపోతే ఎట్లా బాగుంటది అది? మేడం మీరే చూడాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ రానప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మా ఇంటి మీద 50 మంది గొడవ చేయడం జరిగింది. ఇదే గొడవ చేసిన వాళ్ళే ఇప్పుడు టీఆర్ఎస్లోకి వచ్చి మేమున్నాము అని తిరుగుతున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మేము కష్టపడ్డామని తిరుగుతున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయము? మేడం మీరే న్యాయం చెయ్యాలి, ఈ పేద ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
రోజుల నుంచి మేము పార్టీ కోసం కష్టపడి ఎవరు ఉన్నా లేకున్నా మేము కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నప్పుడు, ఇప్పుడు వేరే ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వంలోకి వచ్చి ఇక్కడ కూడా ఇదే పాలన, వాళ్ళ పాలనలో, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళదే పాలన, మా ప్రభుత్వంలో తీసుకొచ్చుకున్నా కూడా మళ్ళీ వాళ్ళ పాలన జరుగుతుంది. మాకు అన్యాయం జరుగుతుంది. ఇందిరమ్మ కమిటీలలో అసలు వాళ్ళు ఉండకూడదు. పార్టీ నుంచి ఎప్పటి నుంచో కష్టపడ్డ మాకు ఇందిరమ్మ కమిటీలలో పేర్లు ఉండాలి. ఆ ప్రభుత్వంలో పాలన చేసి వచ్చిన వాళ్ళకి ఈ పాలనలో వాళ్ళకి పేర్లు ఇచ్చిండ్రు. అన్యాయం జరుగుతుంది. ఇది కొండా సురేఖ గారు, కొండా మురళి గారు గుర్తించి మాకు న్యాయం చేయాలి. మాకు ఇందిరమ్మ ఇండ్లు కానీ అందరికీ, ప్రజలందరికీ, నిరుపేదలకి అందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
40 సంవత్సరాల నుండి కరాటే ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఎన్ని అవకతవకలు వచ్చినా, పార్టీ నుండి ఎన్ని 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 సమస్యలు వచ్చినా ఎదుర్కొని వాళ్ళు నిలదొక్కుకొని పనిచేసారు. మురళన్న, కొండ సురేఖ గారు మళ్ళీ వస్తున్నారు. టీఆర్ఎస్ మోసపోయి వస్తారు, మనందరం గెలిపించుకోవాలి రండి అని మమ్మల్ని అందరినీ పిలిపించి, మమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి పిలిపించి మళ్ళీ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపించేందుకు కూడా మాకు చేసిండు ఆయన. అలాంటిది ఎవరికి గుర్తింపు లేదు. ఆయన మాటిని వచ్చిన ఆయనకు గుర్తింపు లేదు, గెలిపించిన ఆయనకు గుర్తింపు లేదు, మాకు గుర్తింపు లేదు. ఎవరికో గుండాలకు రండాలకు ఇలా ఇందిరమ్మ కమిటీల పేర్లు ఇచ్చి వాళ్ళు పంపించిండ్రు. వాళ్ళు ఎక్కడికి ఎప్పుడు వచ్చిండ్రు వాళ్ళు? అసలు మీ కొరకు వాళ్ళు ఏం చేసిండ్రు? మేము ఇవాళ మీకు మెజార్టీ తగ్గిపోవడానికి కారణమే వాళ్ళు. మెజార్టీ తగ్గిపోవడానికి కారణమైన వాళ్ళని తీసుకొచ్చి ఇలా కమిటీలు పెట్టి సర్వేలకు ఇచ్చి చేస్తారు. ఎంతవరకు కరెక్ట్?
మురళన్న, సురేఖ మేడం, మీరు వాస్తవాలు తెలిసిన వాళ్ళు, నిజాయితీగా ఉండేటోళ్ళు, మాట్లాడేటోళ్ళు. ఇప్పుడు మేము మాట్లాడే మాటలు మీరు కోపగించుకోకుండా వాస్తవాలు ఆలోచించండి. ఇప్పుడు కూడా కమిటీలు వేయండి. మళ్ళీ కమిటీలు వేసి ఎవరైనా దొంగల లంగలం పెట్టిన వాళ్ళని పూర్తిగా తొలగించండి, తీసేయండి. ఎవరైతే కష్టపడుతున్నామో మీ వెనకాల మేము జెండాలు పట్టుకొని తిరిగినాం, మేము అష్ట కష్టాలు పడకుండా పనిచేసినాం. మీ కొరకు పని చేసేటప్పుడు వీళ్ళే ఇప్పుడు మీరు ఎవరైతే కమిటీలో పేర్లు ఇచ్చారో వాళ్ళే మమ్మల్ని అడ్డగించారు. కనీసానికి మీటింగ్ పెడితే కూడా మీటింగ్ కాడికి రాకుండా జనాలను ఆపేసారు. అలాంటి వాళ్ళని ఇలా మీరు ప్రోత్సహిస్తారు, అది కరెక్ట్ కాదన్న. అన్న మురళన్న, మేడం, మీరు దయచేసి వినండి. మీ కొరకు మేము కష్టపడ్డాం, కష్టపడ్డా గుర్తింపు ఇవ్వండి. ప్రభాకర్ ఇక్కడ స్థానికంగా ఉన్నాడు. మీకంటే ముందు నుండి మీరు ఎన్నిసార్లు వచ్చి ఎన్నిసార్లు వినా, ఇలా ప్రభాకర్ స్థానికంగా ఉన్నాడు. దయచేసి చెడుగా అర్థం చేసుకోవద్దు, మాకు గుర్తింపు ఇచ్చి న్యాయం చేయండి. దయచేసి.